హాయ్ అండి, welcome to HASI HANI vlogs. Varalakshmi పూజ చేసుకున్న మరుసటి రోజుదండి ఇది. శనివారం రోజు మనం ముందు రోజు పెట్టిన పువ్వులను అయితే అన్నిటినీ తీసి మళ్ళీ కొత్తగా పువ్వులు పెట్టి అలంకరించుకోవాలి. అదేవిధంగా ప్రసాదాన్ని చేసి పెట్టుకోవాలి. పెరుగన్నం ప్రసాదాన్ని అయితే చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీపాలు కొండెక్కిన తర్వాత మనం ఈ విధంగా ముందుగా అమ్మవారిని నమస్కరించుకొని కలశాన్ని అయితే ముందుగా కదుపుకోవాలి. ఇలా 3 సార్లు కలశాన్ని కదుపుకోవాలి. అదేవిధంగా ఫోటోను కూడా కదుపుకోవాలి. అక్కడ మనం పెట్టిన ఏవైనా చిన్న విగ్రహాలు ఏవైనా ఉంటే వాటిని కూడా ఒకసారి కదుపుకోవాలి. అలాగే మనం పసుపు గణపతిని కూడా చేసి పెట్టుంటాం కదా, దాన్ని అయితే ముందుగా మొదట కదుపుకొని మనం పూజనైతే తీయాలన్నమాట. ఇక్కడ నేను గాజులతో అష్టోత్తరం చేసుకున్నాను. అందుకే 2 గాజులను అయితే ముందుగా వేసుకొని మిగిలిన గాజులను అయితే ప్లేట్లోనికి తీసి పెట్టుకుంటున్నాను. చాలామంది కుంకుమతోని అర్చన చేసుకుంటారు, అష్టోత్తరం చదువుతారు. నేను గాజులతోని అష్టోత్తరం చదువుకున్నాను అనమాట. ఈ కుంకుమ వచ్చేసరికి అష్టోత్తరం చదువుకున్నాను వరలక్ష్మి పూజ రోజు. ఈ యాపిల్ అనేవి శనివారం రోజు పెట్టిన ప్రసాదం అనమాట. అదేవిధంగా డబ్బులు శుక్రవారం రోజు పెట్టుకుంటాం కదా, వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. పసుపు కొమ్ముల్ని మనం పసుపు ఆడించుకొని రాసుకోవచ్చు. ఇది శనివారం రోజు నేను పెరుగన్నము అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను, దాన్ని కూడా తీసాను. ఇప్పుడు కలసాన్ని అయితే ఒకసారి ఎత్తి అయితే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ఎత్తి పట్టుకోండి. ఇప్పుడు పువ్వులను అయితే తీసి మీ తలలో పెట్టుకోవచ్చండి. అలాగే గాజులు ఉన్నాయి కదా, గాజులను కూడా ముందుగా మీరైతే ఒక 2 గాజుల్ని వేసుకోండి. ఒక్కొక్కటి వేసుకోకండి, 2 గాజులను అయితే ఈ విధంగా వేసుకోండి. వేసుకొని లేదా మీరు మొత్తం గాజులు వేసుకుంటారంటే మొత్తాన్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే 2 వేసుకున్నాను. ఇప్పుడు నేను చిన్న బంగారం బొట్టు బిళ్ళ పెట్టారండి, దాన్ని అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కాసునైతే తీస్తున్నాను. పూజ రోజు చాలామంది కాసు తీసి అయితే వేసుకుంటారండి. నేను ఆ రోజు అయితే ఏమి కదపను, శనివారం రోజు కాసు తీసుకొని మెడలో వేసుకుంటాను. అదేవిధంగా అక్కడ మనం చీరతో తాంబూలం పెట్టాం కదా, దాన్ని కూడా తీసి ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, కాసునైతే నేను మెడలో వేసుకున్నాను. తాంబూలంలో పెట్టిన పళ్ళనన్నింటినీ కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కలసం పైన వేసిన పసుపు కొమ్మను కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని అయితే నేను బీరువాలో పెట్టుకుంటున్నానండి 2 ఇయర్స్ నుంచి. మీకు నచ్చితే ఆ విధంగా పెట్టుకోండి, లేదంటే మీరు నదిలో కూడా వేసేయచ్చు. ఇప్పుడు అమ్మవారికి మనం వేసిన నగలు ఏవైనా ఉంటే వాటిని కూడా మీరు మీ ఒంటి పైన అయితే వేసుకోండి. అదేవిధంగా జాకెట్ పీస్ని కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. దీంతో మీరు బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరికాయనైతే నేను ఒక గుడ్డలో కట్టి ముందుకు ఇంటి ముందుకైతే కట్టేస్తానండి. ఇప్పుడు కలశంలో ఉండే నీటిని అయితే మనం ఇల్లంతా కూడా చల్లుకోవాలి. అదేవిధంగా ఇంట్లో కుటుంబ సభ్యుల పైన కూడా కొంచెం కొంచెం నీటిని అయితే చల్లుకోవాలి. అందులో వేసిన రూపాయి కాయిన్ అయితే లాకర్లో పెట్టుకోవాలి. నేను చిన్న బంగారం మొక్కను కూడా పెట్టానండి, దాన్ని కూడా లాకర్లో పెట్టుకున్నాను. అలాగే చీరను కూడా ఒకసారి మీ ఒంటిపైన అలా వేసుకొని చూసుకోండి. ఇక్కడ మా పాప వచ్చేసి వెండి పువ్వులు అయితే చూపిస్తుందండి. నేను అష్టోత్తరం చదువుకున్న కాయిన్స్ వెండి పువ్వులను అయితే తీసి ఒక బాక్స్లో పెట్టుకున్నాను. ఈ విధంగా విగ్రహాలని మనం యథావిధిగా రోజు ఎక్కడైతే మనం దీపాలు పెట్టుకుంటామో అక్కడైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని అయితే మనం పరవాన్నం చేసుకోవాలండి. మనం చేతికి కట్టిన తోరాలు అలాగే అమ్మవారి వద్ద ఉంచిన తోరాన్ని కూడా మనం తీసి నదిలోన వేసుకోవాలి. నది లేని వాళ్ళు ఎవరు తొక్కని ప్లేస్లో అయితే వేసుకోవాలి. అదేవిధంగా మనం పూజకి పెట్టిన పువ్వులు, ఉసిరిపత్రి, మామిడి కొమ్మలు అన్నీ కూడా తీసి నదిలోనైతే వేసుకోవాలి. నేను అష్టోత్తరం చదువుకున్న గాజులండి ఇవన్నీ. నేను 3 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా చదువుతున్నాను. ఆ గాజులు కూడా ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయండి. కొన్ని వాడాను, కొన్ని అలానే ఉండిపోయాయి. ఈ సంవత్సరం కూడా అలాగా ఒక డబ్బాలో వేసి అయితే ఉంచాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.